పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి ఆధ్వర్యంలో కర్నూలులో జాతీయ జెండాలతో బీజేపీ, జనసేన, తెలుగుదేశం నాయకులు ర్యాలీ చేశారు. భారతదేశంపై ఎవరైనా దాడులకు పాల్పడితే ప్రతి చర్యలు తప్పవని వారు తెలిపారు. భారత సైనికులకు అందరూ అండగా ఉన్నామని తెలిపారు. కార్యక్రమంలో పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డితో పాటు తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు మల్లెల రాజశేఖర్, టీడీపీ నాయకులు పెరుగు పురుషోత్తం రెడ్డి పాల్గొన్నారు.
మన భారతీయులు జమ్మూ కాశ్మీర్కు విహారయాత్రకు వెళ్ళినప్పుడు పహల్గాం దగ్గర పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడి చేయడం, ఇరవై ఆరు మంది మన భారతీయులను హతమార్చడం జరిగింది. దీన్ని చాలా హేయమైన చర్యగా భావించడం జరిగింది. దీనికి ప్రతీకారంగా మనం ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోదీ గారు ఆపరేషన్ సింధూరా పేరుతో అన్ ఎక్కడ ఎక్కడ మన బలగాలను సిద్ధం చేసి వాటిని హతమార్చడం జరిగింది. కాబట్టి మేము భిన్నత్వంలో ఏకత్వం, భారతీయులమంతా ఒక్కటే అనే నినాదంతో ఈరోజు పార్టీ ఆదేశాల మేరకు Tiranga Yatra కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. ఈ ఇంకా మొన్నే వాళ్ళపై దాడి చేయడం జరిగింది. మళ్ళీ యుద్ధం ప్రకటించడానికైనా భారత సిద్ధంగా ఉంది. పాకిస్తాన్ వాళ్ళు మన పైన ఏ దాడికి దిగి ఉగ్రవాదులను అణచివేయడానికి మన దేశం సంసిద్ధంగా ఉంది. మనం ఏదైనా మనం ముస్లింలు, హిందువులు అందరూ క్రైస్తవులు అన్న భేదం లేకుండా అందరము ఒకటే అన్న భావంతో మన భారతీయులు మన దేశాన్ని మనం కాపాడుకోవాలి. కాబట్టి ఇటువంటివి చర్యలకు నరేంద్ర మోదీ గారు కూడా తీవ్రంగా హతమార్చడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి మేము దీన్ని తీవ్ర ఖండిస్తూ ఉన్నాం. మనం ఈరోజు ఈ కార్యక్రమం చేయడానికి కూడా ముఖ్య ఉద్దేశము భారతీయులం అంతా ఒకటే, మేము ప్రాణాలైనా అర్పించి మన భారతమాతను కాపాడుకుంటామన్న ధ్యేయంతోనే ముందుకెళ్తా ఉన్నాం. అందరూ మా భారతీయులంతా ఒక్కటే అనే నినాదము ఈరోజు అందరికీ ప్రపంచవ్యాప్తంగా తెలియజేయాలన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నా. కాబట్టి మన మన పైన ఏ చిన్న చీమ కుట్టినా కూడా సూది గుచ్చినంత కూడా లేకుండా మొన్న ఇది చేయడం జరిగింది. రాబోయే కాలంలో కూడా మన భారతదేశం పైన ఎవరైనా